Hi everyone, welcome back to my channel. నేను Madhurima. ఈరోజు బొబ్బర్లతో కట్లెట్లు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా సింపుల్, చాలా ఈజీ, పిల్లలకైతే చాలా మంచిది. పిల్లలకైతే పెద్దవాళ్ళకైతే అందరికీ చాలా మంచిది అనమాట. బొబ్బర్లలో చాలా మంచి గుణాలు ఉంటాయన్నమాట. మనకి శరీరానికి, ఇమ్యూనిటీకి ఎంతో మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట బొబ్బర్లు. ఈ బొబ్బర్లని cow peas అని కూడా అంటారు ఇంగ్లీష్లో. cow peas లేకపోతే బ్లాక్ ఐడ్ పీస్ కూడా అంటారనమాట. ఈ బొబ్బర్లతో కట్లెట్లు ఎలా చేసుకోవాలంటే బొబ్బర్లను ముందు రోజు రాత్రే నానబెట్టేసుకోవాలి. ఈరోజు చేసుకోవాలంటే ఇలా నానబెట్టేసుకున్న వాటిని ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇంకా వాటర్ ఏమి వేయకుండా కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ బొబ్బర్లు అనేవి చాలా మంచిది మనకి హెల్త్కి. ఇందులో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అందువల్ల ఇది తింటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఏమీ రావు మనకి, కాన్స్టిపేషన్ కూడా రాదనమాట. చూడండి, ఇలా మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా పట్టుకోవాలన్నమాట. మిక్సీ ఇలా పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో మనం వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ వేసుకోవచ్చు. మీకు క్యారెట్ ఇది కొంచెం స్పైసీగా తింటే బాగుంటుందని అనుకుంటే క్యారెట్ అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఇందులో పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయలు చిన్నగా తరిగి వేస్తున్నాను అనమాట. ఇందులోనే మనం జీలకర్ర కూడా వేస్తాం. జీలకర్ర కూడా అరుగుదలకి చాలా మంచిది. అందువల్ల నేను జీలకర్ర కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ బొబ్బర్లలో విటమిన్ ఏ, సి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందువల్ల ఇమ్యూనిటీని బూస్టింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ బొబ్బర్లు. అంతేకాకుండా ఇందులో అమైనో యాసిడ్ ట్రైపోఫోన్ అనేది ఉంటుందన్నమాట. అందువల్ల మెలటిన్ అనేది బాడీలోకి రావడానికి బొబ్బర్లు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అంతేకాకుండా ఈ బొబ్బర్లు తినడం వల్ల స్లీపింగ్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అవి కూడా క్యూర్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, ఇలా కలిపేసుకొని మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చిన్న చిన్నగా నేను చూపిస్తున్న విధంగా వేసుకొని, ఎంతో ఆయిల్ కూడా పట్టదు అసలు, అర స్పూన్ ఆయిల్ చుట్టూ వేసేసుకొని ఒక లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ లిడ్తో క్లోజ్ చేసుకున్నామంటే కట్లెట్ రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్. మీరు బ్రేక్ఫాస్ట్ హడావిడిగా చేయాలనుకుంటే ఇది చాలా సింపుల్గా చేసేవచ్చు అనమాట. ఇది ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత టర్న్ చేస్తే చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వస్తాయి అన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది మీ బ్రేక్ఫాస్ట్ కూడా. మీకు టైం లేదన్న అనుకున్నప్పుడు కూడా ఇది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. మీరు ఇందులో టమాటా సాస్ అయినా ఏ సాస్ అయినా వేసుకొని తినవచ్చు, లేకపోతే ఇలాగైనా ఉత్తిగానే తినవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, స్పైసీ స్పైసీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా పిల్లలకి స్కూల్స్ ఒకటి స్టార్ట్ అయిపోయాయి కదా, ఇది లంచ్ బాక్స్లో కన్నా స్నాక్స్ బాక్స్లో కన్నా చాలా బాగా ఫిట్ అవుతుందన్నమాట. పిల్లలు ఈజీగా తినడానికి అవుతుంది. స్కూల్స్లో కూడా మీరు లంచ్ బాక్స్లో పెట్టినా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. పిల్లలు ఈజీగా ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.